Hello everyone, welcome back to our channel Jayakumari KNC. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో మరి ఇక్కడ చూస్తున్నారు కదా, గోధుమ రవ్వతో అయితే మనం మామూలుగా ఉప్మా లేదంటే కిచిడి చేసుకుంటాము. అలా కాకుండా దీన్ని చక్కగా దోశ చేసుకుంటే ఎలా ఉంటుందో చూద్దామండి. టేస్టీ టేస్టీ దోశ ఎలా చేసుకోవాలో చూద్దాం. మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. ఈ దోశ చేసుకోవడానికి ఒక కప్పు మినప్పప్పుని 4 గంటల సేపు నానపెట్టుకోవాలి. అలాగే దీంట్లోకి 3 కప్పుల గోధుమ రవ్వని 4 గంటల సేపు నానపెట్టుకోవాలి. మనము బియ్యం తీసుకుంటాం కదా, ఆ ప్లేస్లో గోధుమ రవ్వను తీసుకోవాలి. చూడండి, ఇంత మంచిగా అయితే నానిపోయింది కదా. 4 అవర్స్ నానిన తర్వాత రెండింటిని కలిపి మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి పిండిని. చూడండి, ఈ విధంగా దోశ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీన్ని మార్నింగ్ దోశలు వేసుకోవడానికి మనం దోశ బ్యాటర్ ఎలా రెడీ చేసుకుంటామో ఆ విధంగానే పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి, మరి మార్నింగ్కే మనకి దోశ బ్యాటర్ అయితే చక్కగా పులిసింది కదా, మంచిగా పొంగింది పిండి అయితే. ఇప్పుడు ఇంకా దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకొని, ఒకవేళ పిండి చిక్కగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. సో మనం దోశ వేసుకోవడానికి మామూలు నార్మల్ దోశ వేసుకోవడానికి ఏ విధంగా బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత మనం నార్మల్గా దోశ ఎలా వేసుకుంటామో అదే విధంగా వేసేసుకోవాలి. రైస్ బదులు గోధుమ రవ్వ వాడడం చాలా బాగుందండి, మంచిగా వస్తున్నాయి దోశలు అయితే. ఇప్పుడు దీనిపైన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలాగే కొత్తిమీర వేసుకుని దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది. క్యారెట్ ఉంటే క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా మూత పెట్టేసి 2 నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి. ఇలా చేస్తే దోశ మెత్తగా వస్తుందన్నమాట. లేదు క్రిస్పీగానే కావాలనుకుంటే మూత పెట్టనవసరం లేదు. అంటే నేను కొన్ని అలా వేసాను, కొన్ని ఇలా వేసాను. ఈ విధంగానే దోశలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలన్నమాట. చక్కగా దోశ కాలిపోయిన తర్వాత దోశ తీసేసుకుంటే మనకి చక్కటి దోశ రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి, ఎంతో టేస్టీగా హెల్తీగా గోధుమ రవ్వతో చక్కగా దోశ రెడీ చేసేసుకున్నాము. గోధుమ రవ్వతో ఉప్మా కిచడీనే కాకుండా ఇలా దోశ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో మరి మీలో ఎంతమందికి రెసిపీ నచ్చిందో చెప్పండి, ప్లీజ్ లైక్ చేయండి.
నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇది బ్రేక్ఫాస్ట్కే కాకుండా డైట్ చేయాలనుకున్న వాళ్ళు నైట్ డిన్నర్కి ఇట్లా ఆయిల్ ఏమీ వేసుకోకుండా ప్లెయిన్ దోశ వేసుకుని తినేస్తే వెజిటేబుల్స్ వేసుకుని చాలా బాగుంటుంది. సో మరి ఈ రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సో మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.